అంబేద్కర్ భవన్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. పేద ప్రజలకు కళ్యాణలక్ష్మి ఒక వరం. పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్క ఆడబిడ్డకు అండగా నిలుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న రోజుల్లో నేరుగా లబ్ధిదారుల ఇంటికే చెక్కుల పంపిణీ. కాంగ్రెస్ హయాంలో సంక్షేమంలో అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం. రాష్ట్ర ప్రతిష్ట భంగం కలిగిస్తున్న ప్రతిపక్ష నాయకులు. పెళ్లి చేసుకున్న పేదింటి కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణలక్ష్మి పథకం ఒక వరమని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హనుమకొండ మండలానికి సంబంధించి 265 మంది లబ్ధిదారులకు 2,65,30,740 రూపాయలు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను హనుమకొండ అంబేద్కర్ భవన్లో లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒకే రోజు 265 మంది కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలవడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. మరోమారు చెక్కులను లబ్ధిదారులు ఇంటికి వచ్చి అందించడం జరుగుతుంది. సంక్షేమ పథకాలను పార్టీలకు అతీతంగా అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత గత పాలకుల అండదండలతో సీఎంఆర్ఎఫ్ నిధులు దుర్వినియోగం పట్ల విచారణ చేపడుతున్నాం. సీఎంఆర్ఎఫ్ ద్వారా అనారోగ్యంతో చికిత్స పొందిన పేద కుటుంబాలకు ఆర్థిక చేయూత అందిస్తున్నాం. రాష్ట్రంలో సమస్యలు ఏమీ లేక ప్రతిపక్ష పార్టీలు పిచ్చి చేష్టలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Mohammed Gousia, Rajani, Shailesh, Eshwari. Photo దిగాల్సింది ఉన్నది, దయచేసి.